అందరికీ నమస్కారం. తొలి Telugu సాంకేతిక పత్రిక computer vignanam యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం. కొత్త ఫోన్‌కి అప్‌గ్రేడ్ కావడం ప్రతిసారి మంచిదా కాదా ఒక విశ్లేషణ ఇప్పుడు చూద్దాం. ఈ స్మార్ట్ ఫోన్ కాలంలో కొత్త ఫోన్లు వెల్లువల మార్కెట్ను ముంచెత్తుతున్నాయి. అందుకే చాలామంది ఒక ఫోన్ను ఎక్కువ కాలం ఉపయోగించకుండా వెంటనే మార్చేస్తూ కొత్త ఫోన్కు అప్‌గ్రేడ్ అవుతున్నారు. మరి ఇలా అస్తమానం కొత్త ఫోన్లకు అప్‌గ్రేడ్ అవడం మంచిదేనా? కాదు అంటున్నారు నిపుణులు. ఎందుకో తెలుసుకుందామా? అప్‌గ్రేడ్ సైకిల్ పెరిగింది. ఒక స్మార్ట్ ఫోన్ కొనడం, మ్యాక్సిమం 2 ఏళ్లు ఉపయోగించడం, ఆ తర్వాత ఏదైనా సేల్లో ఎక్స్చేంజ్ చేసేసి కొత్త ఫోన్ కొనేయడం. ఈ మధ్యకాలంలో ఇదో ట్రెండ్ అయిపోయింది. ముఖ్యంగా భారత్ లాంటి దేశంలో ఫ్లిప్కార్ట్, అమెజాన్ సేల్స్లో ఇలా ఫోన్ను అప్గ్రేడ్ చేసుకోవడం అనే కాన్సెప్ట్ పెరిగిపోయింది. కొత్త ఫోన్ మోజులో మంచి ఫీచర్లు ఉన్న ఫోన్లను కూడా యూజర్లు తక్కువ ధరకే వెనక్కి ఇచ్చేస్తున్నారు. అందుకే యాపిల్ లాంటి మెగా కంపెనీలు తమ ఫోన్ల అప్గ్రేడ్ టైంను పెంచాయి. దీనివల్ల యూజర్లు ఎక్కువ కాలం ఒకే టైప్ ఫోన్ను వాడే అవకాశం ఉంటుంది. దీనివల్ల యూజర్లు పూర్తి స్థాయిలో ఫోన్ ఫీచర్లను యూజ్ చేసుకునే అవకాశం వచ్చింది. శాంసంగ్ కంపెనీ కూడా ఇదే బాటలో ఉంది. ఎక్కువ వేరియేషన్ ఫోన్లను అందుబాటులోకి తెస్తున్నా కూడా ఫీచర్ల విషయంలో మాత్రం ఏకత్వాన్ని పాటిస్తోంది ఈ కొరియా కంపెనీ. Technology gap. ఇప్పుడు ఫోన్లు కొంటున్న వారు ప్రధానంగా చూస్తున్నది టెక్నాలజీ ఇన్నోవేషన్స్ కోసమే. కొత్త ఫీచర్లు ఉంటే చాలు వెంటనే అప్గ్రేడ్ అవుతున్నారు. ఒకప్పుడు కెమెరా, బ్యాటరీ, ర్యామ్ చూసుకునే వాళ్ళు ఇప్పుడు ప్రాసెసర్ లాంటి వాటిపై దృష్టి పెడుతున్నారు. అయితే ప్రజెంట్ వస్తున్న ఫోన్లలో టెక్నాలజీ గ్యాప్ పెరిగింది. దీనివల్ల చాలా ఫోన్లు ఆల్మోస్ట్ అవే ఫీచర్లతో వస్తున్నాయి. దీని అర్థం ఏంటంటే మనం ఏ కొత్త ఫోన్ కొన్నా ఫోన్ మారుతుంది, కానీ ఫీచర్లు మారవు. శాంసంగ్ గెలాక్సీ సిరీసే ఇందుకు ఉదాహరణ. సో ఫోన్ మార్చే ముందు 1కి 2 సార్లు ఆలోచించుకోవడం మంచిది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం computer vignanam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.